Welcome to our channel. జూన్ 29 నుంచి కూడా శని కుంభరాశిలో తిరోగమనంలో సంచరిస్తాడు. శని కుంభరాశిలో సంచరిస్తూ నవంబర్ 15 వరకు అక్కడే ఉంటాడు. ఈ కాలంలో కొన్ని అదృష్ట రాశుల గురించి ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూన్ నెలలో శని భగవాను కుంభరాశిలో తిరోగమనంలో ఉంటాడు. కుంభరాశిలో శని సంచారం నవంబర్ 15 వరకు ఉంటుంది. ఈ కాలంలో కొన్ని రాశుల వారికి తగిన వేతనం, సౌకర్యాలు లభిస్తాయి. కుంభరాశిలో శని తిరోగమనంలో కొన్ని రాశుల వారికి అద్భుతాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి శనిగ్రహ తిరోగమన సంచారం ఎక్కువ ప్రయోజనాలు ఇస్తుంది. ఈ కాలంలో శని మీకు ఎక్కువ ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉంది. ఈ కాలంలో శత్రువులు తొలగిపోతారు. శని తిరోగమన సమయంలో చేసిన వ్యాపారం నుంచి మంచి లాభాలు పొందుతారు. దంపతుల మధ్య కలహాలు దూరం అవుతాయి. కార్యాలయ రాజకీయాలు ఆగిపోయి పని ప్రాంతంలో మీ పనికి గౌరవం లభిస్తుంది. ప్రైవేట్, విదేశీ కంపెనీలో పనిచేసే వారి జీతాలు గణనీయంగా పెరుగుతాయి. దీర్ఘకాలంగా మంచి కాంట్రాక్ట్ పొందే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఈ కాలంలో మంచి కాంట్రాక్టులు పొందుతారు. శనిగ్రహం తిరోగమనం వల్ల మిథున రాశి వారు చాలా కాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మిథున రాశి వారికి ఉపశమనం లభిస్తుంది. తిరిగిరాని అప్పులు వస్తాయి. శుభవార్తలు వింటారు. ప్రభుత్వ పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు కూడా విజయాన్ని పొందుతారు. మనోధైర్యం బలంగా ఉంటుంది. మీ ఉన్నతాధికార అధికారుల సహకారంతో ముందుకు సాగుతారు. మకర రాశి వారికి శనిగ్రహం తిరోగమనం ప్రయోజనంగా ఉంటుంది. ఈ కాలంలో శనిగ్రహం ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. తద్వారా ఈ రాశి వారికి ఆర్థిక భారం కలుగుతుంది. అప్పులు ఉండవు. తీపిలి మాటల సహాయంతో వ్యాపారం బాగా జరుగుతుంది. చాలా కాలంగా కార్యాలయంలో ఎటువంటి గుర్తింపు లేకుండా ఉన్నవారు ప్రమోషన్ పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్తగా ఉంటారు. మీరు కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా మెరుగుపరుచుకుంటారు. కెరీర్ ఎదుగుదల కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. వివిధ రాశులపై కూడా శని ప్రభావం అనేది గుర్తింపు పొందబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.